ప్రసన్న కుమార్ గారు చాలా సాఫ్ట్ ఇన్ నేచర్ మాకు అనిపించినంత వరకు. లైవ్లో చూస్తున్న మీకు తెలుస్తుంది మనిషి క్యారెక్టర్ గురించి. అలాంటి మనిషి కూడా ఇవాళ పొద్దున్న మీతో వాదించలేక ఇవాళ he gave up his what what he give egoist అని మాట ఇచ్చి కాదేమో అన్నట్టు వదిలేశారు. మీరు మీరు ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు ఆయన కూడా పాపం ఏం మాట్లాడాలో తెలియలేదు. అంత అరోగెన్సీ ఎందుకు? అంత బయటకు వైబయ్యి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? You can say it soft, you can speak with others with soft nature and smile. మీరు నవ్వడం కూడా చాలా తక్కువ చూస్తున్నాం మేమైతే కంప్లీట్. కానీ నవ్వుతారా అంటే హృదయమాన గారికి హృదయం ఉందని చెప్తున్నారు కానీ నవ్వు వస్తుందా అనేది ఇప్పుడు నవ్వారు ఏదో మా కోసం.
రేస్ గుర్రంలో శృతి హాసన్ లాగా.
ఓకే,
తర్వాత నెక్స్ట్ ఆయనకి నా పర్సనల్ ఇద్దరు తేడా ఏంటంటే, ఆయన గాంధీజీ టైప్, నేను సుభాష్ చంద్రబోస్ టైప్, అంతే సింపుల్. లేదా భగత్ సింగ్ టైప్ నేను, అంతే. He is very good at heart. కానీ సొసైటీలో తనే కాదు, ఎవరైనా సరే మన కంటి ముందు ఏదైనా జరుగుతున్నప్పుడు ఒపీనియన్ అనేది స్ట్రాంగ్గా ప్రజెంట్ చేయాలి, లౌడ్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి, అంతే తప్ప మనం నొప్పించాలని ఉద్దేశం కాదు, మనం మనం మెప్పించుకోవాలని ఉద్దేశం కూడా కాదు. అరే ఏం జరుగుతుందో గొంతెత్తి మనం గలవెత్తి మాట్లాడకపోతే, ఇప్పుడు అదే చెప్పట్లా, ఒక తప్పు చేసేవాడికి బలం ఎప్పుడు వస్తుందంటే మిగతా వాడు ఆ ఎదుటి మనిషి కామ్గా ఉండటం వల్ల వాడికి బలం, ఎవరు మన అడగలేరు, ఏం చేయలేరు అనే దుస్సాహసం చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఈ పర్సనాలిటీ అనేది నేను అప్రిషియేట్ చేయను. నేను నా పర్స వ్యక్తిత్వం అది కాదు, చిన్నప్పటి నుంచి అంతే. రైట్ are wrong మాట్లాడండి. ఒకళ్ళు రాంగ్ అనుకోండి, మనకే తెలుసు తర్వాత.
If he argue మీరు ఈగోయిస్ట్ అని ఒప్పుకుంటారా?
లేదండి.
ఆయన ఆర్గ్యూ చేయలేదు, మీ మాటకి ఆయన సైలెంట్ కట్టుబడి వెళ్ళిపోయాడు. పాప ఆయన సాఫ్ట్ నేచరో, మహాత్మా గాంధీ తత్వమో, లేదా ఆయన మాట్లాడలేకనో, క్వశ్చన్ చేయలేకనో he can't raise his point. పాప ఆయన అనుకున్నాడు, చెప్పాలనుకున్నాడు, బట్ ఆయన రేజ్ చేయలేకపోయాడు. మీరు ఆయన ఒకవేళ వాదించి ఉంటే, ఆయన పాయింట్స్ రేజ్ చేసి ఉంటే మీరు ఈగోయిస్ట్ అని ఒప్పుకుంటారా?
ఇప్పుడు అతను నిజ తను ఆ, మన ప్రసన్న గారు పాయింట్స్ పెట్టుంటే సార్, రైట్ పాయింట్స్ డెఫినెట్గా నేను ఆ, త- చేతులు కట్టుకొని you you said well brother, correct, I agree with you అంట. ఈగో అని మీరు అంటారు, యాటిట్యూడ్ అని కొంతమంది అంటారు, సెల్ఫ్ రెస్పెక్ట్ అని కొంతమంది అంటారు. అంతే తప్ప ఎక్కడ కూడా బిలో బెల్ట్ వెళ్ళను, ఎవరిని కించపరచాలని ఉద్దేశంతో మాట్లాడు. మీకు తెలుసు అది ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్. నేను దేవుణ్ణి అది ఇది నమ్మను. See, మతం కన్నా మానవత్వానికి ఇంపార్టెన్స్ ఇస్తాను. నా పాత జర్నీ చూసిన వాళ్ళు కానీ, నా నా గురించి తెలిసిన వాళ్ళు, సన్నిహితంగా ఉన్న వాళ్ళు అందరూ తెలుసు. సో ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్ అన్నప్పుడు ప్రతి జీవి పాపం అక్కడ వచ్చిన ప్రతి కంటెస్టెంట్ కూడా గెలవాలనే కదా, లైఫ్లో ఏదో సాధించాలనే కదా. నాకు వాళ్ళ మీద కోపం ఉంటుంది, ఎవరి మీద నాకు కోపం ఉండదు, నేను అందరినీ ప్రేమిస్తా, కానీ వ్యక్తపరచను. చాలా సింపుల్, వ్యక్తపరచను, అది లోపలే అట్టు పెట్టుకుంటే ట్రై చేస్తా సాధ్యమైనంత వరకు. పాపం తను వెళ్ళిపోతుంటే తెలియకుండా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఈవెన్ శ్వేత వెళ్ళిపోతున్నప్పుడు కూడా అది నా బలహీనత, నాలో నా హృదయమానం అప్పుడు నిద్రలేసాడు, కంట్రోల్ చేసుకుని ట్రై చేశా.
ఓకే.
తను చాలా మంచి అతను, మాట్లాడే విధానం అది, నేను నా మాట్లాడే విధానం ఈగో కాదండి, సెల్ఫ్ రెస్పెక్ట్ అని మీరు అనుకోండి, ఏదైనా అనుకోండి.